అందరికీ నమస్కారం. నేల మీద జాబిలి పార్ట్ త్రీ. ఆ రోజు రాత్రి భోజనం వండి అనురాగ్ కోసం నీరజ ఎదురు చూస్తుంది. ఉదయం కాఫీ తాగండి అన్నదానికి నీరజ మాట్లాడిన మాటలు అనురాగ్ గుర్తుకు వచ్చి నేను భోజనం చెయ్యను అంటాడు. కోపంగా నీరజ ఒక్కటే అన్నం తిని తన గదిలోకి వెళ్ళి నిద్రపోతుంది. నవల రాస్తున్న అనురాగ్కి అర్ధరాత్రి సమయంలో బాగా ఆకలి వేయటంతో వంటగదిలోకి వెళ్ళి మిగిలి ఉన్న అన్నం కూర తెచ్చుకొని తింటున్నాడు. నీరజాకి ఏదో చప్పుడు రావటంతో గదిలోని కిటికీ గుండా హాలులోకి తొంగి చూస్తుంది. అనురాగ్ అన్నం తింటుంది చూసి నీరజ నవ్వుకుంటుంది. తర్వాత రోజు ఉదయం ఇద్దరూ టీ తాగుతున్నారు. టీ తాగుతూ, అన్నట్లు మిమ్మల్ని అడగటం మర్చాను, మీరు ఉద్యోగం ఎక్కడ చేస్తున్నారు అని అడిగింది నీరజ. అది చెప్పటం అవసరమా అంటాడు అనురాగ్. నిన్న మీ ఆయన ఏం చేస్తున్నాడమ్మా అని ఇంటావిడ అడిగేసరికి ఒక్క నిమిషం ఏం చెప్పాలో తెలియక నేను తికమక పడ్డాను. తర్వాత నోటికొచ్చి ఏదో చెప్పానులేండి అంది నవ్వుతూ. ఏం చెప్పారు? ఏదో ఫారిన్ కంపెనీలో పనిచేస్తున్నారని చెప్పాను అంటుంది నీరజ. పెద్ద అబద్ధమే చెప్పారన్నమాట. తప్పు లేదులేండి, ఏదో ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు కదా అంది నీరజ. లేదు నీరజ గారు, నేను నిరుద్యోగిని అని నీరసంగా చెప్పాడు. అయితే మరి అని నమ్మలేనట్టుగా చూసింది నీరజ. నేను ఒక చిన్న రచయితని. ప్రస్తుతం ఈ సమాజంలో రచయితకి బతకటానికి కూడా కష్టంగానే ఉంది అన్న విషయం మీకు తెలిసే ఉండొచ్చు. ఇక్కడ పెద్ద రచయితని కావాలని మా ఊరి వదిలి ఇక్కడికి వచ్చాను అన్నాడు అనురాగ్. మీరేం రచనలు రాశారో కొంచెం చెప్తారా అని అడిగింది నీరజ. గొప్పగా ఏం రాయలేదండి, ఏవో కొన్ని నవలలు రాశాను. ప్రస్తుతం ఆంధ్రావాణిలో ఒక సీరియల్ వస్తుంది అన్నాడు. ఆంధ్రావాణి పత్రికలో నేల మీద జాబిలి నవల రాస్తున్న అనురాగ్ మీరు ఒకరేనా? ఎంతో ఆత్రంగా అడిగింది నీరజ. అవును అంటాడు అనురాగ్. ఓ, నేను నమ్మలేకపోతున్నాను. ఈ విషయం మా నీలిమాకు గాని వాళ్ళ హాస్టల్లో అమ్మాయిలకు గాని తెలిసిందంటే అని చాలా ఉత్సాహంగా అంటుంది. ఏమవుతుంది మీకు తెలియదు అనురాగ్ గారు, అమ్మాయిలంతా మీ నవలని ఎంత క్రేజీగా చదువుతారో కూడా మీకు తెలియదు. మీరిలా ఇక్కడ ఉన్నారని తెలిస్తే మీకోసం మా వాళ్ళంతా పరిగెత్తుకుని వస్తారు అంది నీరజ. ఆ పని మాత్రం చేయకండి ప్లీజ్, నా గురించి ఎవ్వరికీ చెప్పకండి అంటూ కంగారు పడ్డాడు. ఏ, మీకు అభిమానులంటే ఇష్టం లేదా అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంది నీరజ. అది కాదండి, మనం ఇలా ఒక ఫ్లాట్లో కలిసి ఉన్నామని తెలిస్తే ఈ అభిమానులే రేపు లేనిపోని రూమర్స్ క్రియేట్ చేస్తారు తెలుసా అన్నాడు. నిజమే, మీ గురించి నాకు తెలిసింది. నేను ఏం చేస్తానో తెలుసుకోవాలని మీకు లేదా అని తిరిగి నీరజానే ప్రశ్న వేసింది. ఎందుకు లేదు? కానీ మీరు మొదటి రోజే నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోకూడదని ఒప్పందం పెట్టారు కదా అని నవ్వుతూ చెప్పాడు. ఆ అవునండి, నేను కూడా ఏమీ చేయటం లేదు. ప్రస్తుతం జీవితంతో ఘర్షణ పడుతున్నాను. మనిషిగా బతకడానికి సంఘర్షణ పడుతున్నాను అని నవ్వుతూ ఖాళీ కప్పులను పట్టుకొని వాటిని కడగడానికి సింకు దగ్గరికి వెళ్ళింది. జీవితంతో ఘర్షణ, బతకడానికి సంఘర్షణ అనురాగ్ మనసులోనే ఆలోచించాడు. అతనికి ఏమీ అర్థం కాలేదు. అయితే అతనికి మాత్రం ఒకటి తెలిసింది, నీరజ తన గురించి ఎవరికీ చెప్పకూడదు అనుకుంటుంది అనేసి. తర్వాత కాసేపు ఆగిన తర్వాత అనురాగ్ ఇంటి నుండి బస్టాప్ వైపుకి నడిచాడు. అతను ఆ కాలనీ బస్టాప్ వద్దకు వచ్చి నిలబడి బ్యాగులో నవల తాలూకా ఫైల్ ఉందా లేదా అని ఓసారి చెయ్యి పెట్టి చూసుకోబోయాడు. అతనికి చేతికి ఫైలుతో పాటు మరేదో తగిలింది. ఏమిటిది అనుకుంటూ తడిమి చూశాడు. అతని వేళ్ళకి కొత్త నోట్ల బండిల్ కట్ట తగిలినట్టు అనిపించి వెంటనే బయటకు తీసి ఆశ్చర్యంగా చూశాడు. రెపరెపలాడుతున్న వంద నోట్ల కట్టలు. అనురాగ్ అవెన్ని ఉన్నాయని కూడా లెక్క చూడలేదు. ఇవెక్కడివి, తన బ్యాగ్లోకి ఎలా వచ్చాయి అని ఒక నిమిషం ఆలోచించాడు. అవును, ప్రణయ్ చేసిన పనే ఇది. నిన్న హోటల్లో అదును చూసుకుని తన బ్యాగ్లో ఈ డబ్బును పెట్టేసి ఉంటాడు. ముందు ఈ డబ్బు ఇచ్చేయాలి. అది తన దగ్గరే ఉన్నంతసేపు తనకు మనశ్శాంతి ఉండదు అనుకుని ఇక ఏమీ ఆలోచించకుండా ప్రణయ్ ఇంటికి వెళ్లే బస్సు ఎక్కి అక్కడి నుండి బయలుదేరాడు. చంద్రలేఖ ఇల్లు. ఆ హాల్లో గంట నుండి ప్రణయ్ కోసం ఎదురు చూస్తున్నాడు అనురాగ్. ఏదో మిల్ల మీద ఉన్నట్లుంది అతనికి. ప్రణయ్ ఇంట్లో లేడు, త్వరగా వచ్చేస్తాడు కూర్చోండంటూ నౌకర్ చంద్రయ్య మరీ మరీ చెప్పటంతో లేని ఓపికను తెచ్చుకుని కూర్చున్నాడు. విసిగి పుట్టి వెళ్ళిపోదామని లేవబోతుండగా టకా టకా బూట్ల శబ్దం చేసుకుంటూ ప్రణయ్ వచ్చాడు. నలిగిన బట్టలు, నీరసంగా ఉన్న మొహం, చాలా అలసిపోయిన వాడిలా కనిపిస్తున్నాడు. వస్తూనే అనురాగును చూసి ఒక్క క్షణం విస్తుపోయాడు. ఆ వెంటనే అతనెందుకు వచ్చుంటాడో తెలిసి, హలో అనురాగ్, ఎంతసేపయింది వచ్చి? ఆప్యాయంగా అడిగాడు ప్రణ ప్రణయ్. గంటన్నర విసుగ్గా సమాధానమిచ్చాడు అనురాగ్. ఏంటి సంగతి? ఈ దుర్మార్గుడు ఇవాళ నీకెందుకు గుర్తుకొచ్చాడు అని నవ్వుతూ అడిగాడు. నేనెందుకు వచ్చానో నీకు తెలీదా? ప్రణయ్ కళ్ళల్లోకి చూస్తూ అను అన్నాడు అనురాగ్. నాకెలా తెలుస్తుంది? ఇదిగో నువ్వు బ్యాగులో పెట్టిన డబ్బు, అది ఇవ్వడానికి ఇంత దూరం రావాల్సి వచ్చింది కొద్దిగా కోపము నిష్ఠూరము కలిసిన స్వరంతో అన్నాడు అనురాగ్.
అయితే నీ మొండితనాన్ని విడనాడనంటావు అంతేనా అని అడిగాడు ప్రణయ్. అది వేరే చెప్పాలా? అతని కంఠంలో చెక్కు చెదరని నిర్ణయం. ఒక్క నిమిషం ఉండు, ఇప్పుడే వచ్చేస్తాను అంటూ మెట్లెక్కి పైకి వెళ్ళాడు. ఇక వేరే మార్గం లేక సోఫాలోనే కూర్చుని చుట్టూ విసుగ్గా చూడసాగాడు అనురాగ్. అరగంటవుతుంది, ఈ ప్రణయ్ ఏమైనట్లు అని విసుక్కుంటుండగా బాగున్నారా బాబుగారు అంటూ టీ ట్రే పట్టుకుని ఇంకొక నౌకరు వచ్చాడు. బాగున్నాను, కాని ప్రణయ్ ఏడి అని అడిగాడు అనురాగ్. స్నానం చేస్తున్నారండి, పది నిమిషాల్లో వచ్చేస్తారు, ముందు మీరు టీ తాగండి అని అంటాడు ఆ నౌకరు. నాకు ఇప్పుడే టీ వద్దు గాని నువ్వు ఒక పని చెయ్యి, ఈ డబ్బుని ఈ పేపర్ కింద పెడుతున్నాను, మీ బాబుగారు రాగానే ఇచ్చేయి, నాకు అర్జెంట్ పని ఉండి వెళ్ళిపోయానని చెప్పు అని చెప్పేసి ఆ డబ్బుని టీపాయ్ మీద ఉన్న పేపర్ కింద పెట్టి ఆ ఇంటి నుండి బయటపడి బస్టాండ్ వైపు నడిచాడు అనురాగ్. సాయంత్రం ఆరు గంటలు. అది Jubilee Hills guest house. Producer Marthandamurthy గారిది. ఒక గదిలో మార్తాండమూర్తి, డైరెక్టర్ కృష్ణమోహన్ గార్ల ఎదుట సోఫాలో కూర్చుని నేల మీద జాబిలి కథను వినిపిస్తున్నాడు అనురాగ్. ఈ రోజుల్లో కథని మొత్తం వినే ఓపిక ఎవరికీ లేదని కొంచెం అనుభవంతో తెలుసుకున్నాడు అనురాగ్. మంచి సీన్స్, అద్భుతంగా ఉన్నాయనిపించే డైలాగులు, కథలో కీలకమైన సస్పెన్స్ గురించి మాత్రమే వివరించి చెప్పాడు. కథ పూర్తవగానే ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంది, క్లైమాక్స్ అదిరిపోయింది అన్నాడు డైరెక్టర్ కృష్ణమోహన్. అనురాగ్ ఆశ్చర్యపోయాడు. శోభనాద్రి గారు ముగింపు అస్సలు బాగలేదన్నాడు, ఈయనేమో క్లైమాక్స్ సూపర్ అంటున్నాడు. ఏంటి వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నారు ఈ పెద్దలు అని మనసులో అనుకుంటాడు. పక్కనే ఉన్న బ్రీఫ్ కేసులో నుండి పదివేల క్యాష్ తీసి అనురాగ్ ఇచ్చి, ఇది అడ్వాన్స్, మిగతాది తర్వాత చూసుకుందాం అన్నాడు మార్తాండమూర్తి గారు. జీవితంలో మొదటి సంపాదన అది అందుకుంటుంటే ఆత్మవిశ్వాసంతో అనురాగ్ మనసు ఉప్పొంగిపోయింది. మీకు పార్టీ వద్దా అన్నాడు మార్తాండమూర్తి. మీరు పార్టీ ఇస్తానంటే వద్దంటానా అన్నాడు కృష్ణమోహనాచారి. కృష్ణమోహన్ గారు ఫ్రిజ్లో నుంచి స్కాచ్ బాటిల్ తీశారు. స్వయంగా డ్రింక్ ప్రిపేర్ చేశారు. తీసుకోండి అనురాగ్కి స్వయంగా గ్లాసునందించాడు కృష్ణమోహన్. లేదండి, నాకు పెద్దగా అలవాటు లేదు మొహమాటంగా అన్నాడు అనురాగ్. పర్వాలేదు, పెద్దగా లేదంటే కొద్దిగా ఉందని కదా అర్థం, తీసుకోండి అన్నాడు మార్తాండమూర్తి గారు. తీసుకోవయ్యా, మొదటిసారిగా సినిమాకి కథనిచ్చావు, ఈ సందర్భాన్ని ఆనందంగా సెలబ్రేట్ చేసేయ్ అన్నారు శాస్త్రిగారు. అనురాగ్ సంకోచిస్తానే, గ్లాసు అందుకున్నాడు. అర్ధరాత్రి దాటింది. అనురాగ్ ఇంకా ఇంటికి రాలేదు. నీరజ అతని కోసం ఆందోళనగా ఎదురు చూడసాగింది. అతనెప్పుడూ ఇంత ఆలస్యంగా రాలేదు. ఈరోజు ఇలా జరగడానికి కారణం ఏమయ్యుంటుంది అని మనసులో అనుకుంటుంది. నిద్రొచ్చేస్తుంది. ఏం చెయ్యాలో అర్థం కాక బయటకు వెళ్ళి దూరంగా ఓ దారి వైపు చూస్తూ ఉంది, ఎవరైనా మనుషులు వస్తున్నారా అనేసి. ఇంటి ముందు ఆటో దిగటంతో నీరజ కాస్త మనసు కుదుటపడింది. అనురాగ్ ఆటో దిగటం చూసి వెళ్ళి ఏమీ తెలియనట్టు తలుపు వేసి హాల్లో సోఫా మీద కూర్చుంది. అనురాగ్ మెట్లెక్కి కాలింగ్ బెల్ కొట్టాడు. తలుపు తీసిన కాలింగ్ బెల్ మొక్కడంతో అనురాగ్ని విచిత్రంగా చూసింది నీరజ. తన ప్రవర్తన ఈరోజు ఎందుకో తేడాగా అనిపించింది. కొద్దిగా తడబాటుగా నడుస్తూ తన గదిలోకి వెళ్ళబోయిన వాడల్లా ఆగి వెనక్కి వచ్చి, నీరజ గారు మీరు భోజనం చేశారా అని అడిగాడు. నీరజ మాట్లాడలేదు. బిత్తరపోయిన దానిలా కళ్ళు పెద్దవి చేసుకుని అతని వైపు చూడసాగింది. ఏంటి అలా చూస్తున్నారు నీరజ గారు? నేను బయట భోజనం చేసి వచ్చాను అన్నాడు. తెలుస్తుంది, మీరు భోజనం ఒక్కటే కాదు, ఈరోజు కాస్త అమృతం కూడా తాగి వచ్చినట్టున్నారు. కోపంతో కాస్త వ్యంగ్యం తొంగి చూసింది. అది విన్న అనురాగ్ ఒక్క క్షణం తప్పు చేసి పట్టుపడిపడిన పసిపిల్లాడిలాగా అమాయకంగా ఆమె వైపు చూశాడు. ఆ తర్వాత తీక్షణంగా ఆమె వైపు చూడలేక, సారీ సారీ నీరజ, నా వల్ల ఈరోజు తప్పు జరిగిపోయింది. ముగ్గురు పెద్ద మనుషుల మాట తీయవేసవేలేక తాగాల్సి వచ్చింది అని నొచ్చుకున్నట్లు సమాధానమిస్తాడు అనురాగ్. ఎవరా పెద్దలు? ఓ, మీకు చెప్పలేదు కదా నీరజ, ఈరోజు సినీ డైరెక్టర్ కృష్ణమోహన్ గారిని కలిశాను. వారికి నా కథ నచ్చింది. పదివేలు అడ్వాన్స్ కూడా ఇచ్చారు. ఇదిగో చూడండి అంటూ తన జేబులో నుండి డబ్బు తీసి ఆమెకి ఇవ్వబోయాడు. నాకెందుకివి? అయితే మీరు రోజు ఇలా పెద్దలతో కూర్చొని తాగి వస్తారన్నమాట. లేదు లేదు, రోజూ కాదు అని గబగబా అన్నాడు. పోనీ అప్పుడప్పుడు తాగి వస్తారా అని ఒత్తి పలుకుతూ అంది నీరజ. లేదు నీరజ అంటాడు అనురాగ్. నాకు మందు వాసన పడదు. ఇక ఈ రోజు నుంచి నేను ఇంట్లో ఉండదలుచుకోవటం లేదు అంటుంది నీరజ. సారీ నీరజ, నేనిక మందు తాగను ప్రామిస్ అంటాడు అనురాగ్. సరే అయితే ఇదే లాస్ట్ సారి. ఈసారి ఎప్పుడైనా మీరు మందు తాగి వస్తే తర్వాత రోజు ఉదయం మీకు చెప్పా పెట్టకుండా నేను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాను అని కండిషన్ పెట్టి నీరజ తన పాటికి తన గదిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత హాలులో అనురాగ్ కనపడకపోవటంతో గదిలోకి తొంగి చూడగా తలుపు లోపల నుంచి కొంచెం కనపడింది. అనురాగ్ బాహ్యస్మృతి కోల్పోయిన వాడలా మంచం మీద అడ్డంగా పండుకొని నిద్రపోతున్నాడు.
అయిపోయింది రచయిత గారు. ఈ లోకంలోకి రావడానికి ఇంకా చాలా సమయం పట్టేలా ఉంది అనుకుని తన పనిలో మునిగిపోయింది. తన పనులన్నీ ముగించుకొని తయారయ్యి కిందకి వచ్చేసరికి, ఈరోజు నువ్వు త్వరగా వెళ్తున్నావేమిటమ్మా అని అడిగింది కనకదుర్గమ్మ. లేదండి, రోజు ఈ టైంకేగా నేను వెళ్ళేది అంది నీరజ. అయితే మీ ఆయనేడి, ఈరోజు వెళ్తున్నట్టు నాకు కనపడలేదే అంది. ఈరోజు ఆయనకి కాస్త ఒంట్లో బాగాలేనట్టుందండి, అందుకే సెలవు పెట్టి విశ్రాంతి తీసుకుంటున్నాడని ఏదో చెప్పింది. అయ్యో అలాగా పాపం, మరి నువ్వు సెలవు తీసుకుని ఇంట్లో ఉండకపోయావా? నువ్వు వెళ్ళిపోతే ఆయన్నెవరు చూసుకుంటారు అని కనకదుర్గమ్మ అడిగింది. అయినా ఈవిడేంటి అన్నీ తనకే కావాలనుకుంటుంది అని కోపం వచ్చినా, ఈరోజు నాకు ఆఫీసులో అర్జెంట్ పని ఉంది, టైం అవుతుంది, వెళ్ళొస్తాను అని అక్కడి నుండి గబగబా నీరజ వెళ్ళిపోతుంది. కనకదుర్గమ్మ మాత్రం ఈ కాలం ఆడపిల్లలేంటి ఎలా తయారయ్యారు, భర్తకు బాగా లేకపోయినా ఉద్యోగమే ముఖ్యమని వెళ్తున్నారు, ఈ సమాజం ఎటుపోతుంది అని మనసులో అనుకుంటూ తెలిసిన విషయాన్ని తన భర్తకు చెప్పడానికి ఇంట్లోకి వెళ్తుంది కనకదుర్గమ్మ. నీరజ సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేసరికి హాలు మధ్యలో కుర్చీ వేసుకొని ఇల్లు గల్లాయన కూర్చొని ఉండటంతో ఆశ్చర్యపోయింది. ఇప్పటి వరకు ఆయన ఎప్పుడూ ఇంట్లోకి రాలేదు, ఇలా ఏంటి అనుకోగానే ఆయన నీరజాని చూసి, మీ ఆయనకి జ్వరమమ్మా, ఆ గదిలో ఉన్నాడు చూడు అని అంటాడు. వెంటనే గబగబా అనురాగ్ గదిలోకి వెళ్ళేసరికి కనకదుర్గమ్మ అనురాగ్కి సేవలు చేస్తూ ఉంది. నువ్వు వెళ్ళిన తర్వాత అనురాగ్ ఎలా ఉన్నాడో చూద్దామని నేను ఆయన మెట్లెక్కి పైకొచ్చాము. అప్పటికే ఒళ్ళంతా జ్వరం కాలిపోతుంది. డాక్టర్ని పిలిపించాము. ఇంజెక్షన్ చేసి టాబ్లెట్లు ఇచ్చారు. ఇప్పుడు కొంచెం పర్లేదమ్మా అని కనకదుర్గమ్మ చెప్తుంది. ఆ మాటలకి నీరజాకి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అయ్యో, బాగలేని మనిషిని తిట్టుకుంటా వెళ్ళానే, ఇలా వదిలేసి వెళ్ళాననే బాధ తనకి బాగా అనిపించింది. కనకదుర్గమ్మ నీరజ బాధపడుతుంది చూసి, పర్లేదమ్మా, అనురాగ్కి తగ్గిపోయింది కదా, ఇక మేము వెళ్తాము, నువ్వు అనురాగ్ దగ్గరే ఉండు, ఏదైనా అవసరం వస్తే మమ్మల్ని పిలువు అని చెప్పి కనకదుర్గమ్మ వాళ్ళ ఆయన్ని తీసుకుని కిందకి వెళ్ళిపోతుంది. రెండు రోజులు పనులన్నీ మానుకొని నీరజ సేవలు చేస్తూనే ఉంది. అనురాగ్ హృదయం ఏదో తెలియని సంతృప్తితో నిండిపోయింది. వాళ్ళిద్దరి మధ్య దూరం కూడా నెమ్మదిగా తగ్గిపోయింది. నీరజ పట్ల ప్రేమ, ఆత్మీయత అలాగే ఉండిపోతే బాగుండు అని మనసులో అనుకుంటాడు అనురాగ్.
మీకు జ్వరం తగ్గింది కదా, లేచి కాస్త హాల్లో అటు ఇటు తిరగండి, అన్నం పెడతాను తినండి అని అంటుంది నీరజ. లేదు, నాకు ఇక్కడి నుండి లేవాలని లేదు అన్నాడు అనురాగ్. అదేం ఆశ్చర్యంగా చూసింది. ఇంకొన్నాళ్ళు జ్వరంతో ఇక్కడే పండుకోవాలనిపిస్తుంది పసిపిల్లవాడిలా నవ్వుతూ అన్నాడు అనురాగ్. బావుంది, పెద్దలు అందుకే అన్నారు జరిగితే రోగమంత సుఖం లేదని అల్లరిగా నవ్వుతూ నీరజ అన్నది. ఆ అన్న వాళ్ళెవరో చెప్పు, నేను వెళ్ళి మంచి మాట చెప్పారని పొగుడుతాను అంటాడు అనురాగ్. ఇక వాళ్ళిద్దరి మధ్య దూరం తగ్గిపోయి ఒక మంచి స్నేహితులుగా మాట్లాడుకుంటూ ఉంటున్నారు. నీరజ రాత్రి నిద్రపోయేటప్పుడు గది తలుపులు బిగించుకొని పండుకుండేది. ఇప్పుడు అనురాగ్ మీద నమ్మకంతో గది తలుపు తాళం కూడా పెట్టకుండా తెరిచే పండుకుంటుంది. అంతా ఇద్దరి మధ్య బాండింగ్ ఏర్పడింది. తెలియకుండానే ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఆ విషయం వాళ్ళకు కూడా తెలియదు. జ్వరం తగ్గిన తర్వాత అనురాగ్ మళ్ళీ వేరొక నవలను తీసుకొని రోడ్డు మీద పడ్డాడు. అలా ఆలోచిస్తూ రోడ్డు మీద నడుస్తుంటే సడన్గా తన పక్కన ఒక కారు వచ్చి బ్రేక్ వేస్తాడు. చూస్తే ఆ కారులో ఉన్నది ఎవరో కాదు, ప్రణయ్. చూసావా, ఎప్పటికప్పుడు నన్ను తప్పించుకొని నువ్వు పారిపోవాలని చూసినా దేవుడు మనల్ని తిరిగి కలుపుతున్నాడు నవ్వుతూ అన్నాడు ప్రణయ్. నిన్ను తప్పించుకొని పారిపోయేంత అవసరం నాకేముంది సీరియస్గా అన్నాడు అనురాగ్. సరే కారెక్కు అని అంటాడు ప్రణయ్. ఎందుకు అంటే ముందు కారెక్కు చెప్తా అని డోర్ తీయంగానే అనురాగ్ ఇంక కాదనలేక కారెక్కి కూర్చుంటాడు. కారెక్కా కదా, ఎక్కడికో చెప్పు అని సీరియస్గా మళ్ళీ అనురాగ్ అడిగేసరికి చంద్రలేఖ హాస్పిటల్లో ఉంది, అక్కడికి వెళ్తున్నాను అంటాడు. ఓ ఏమైందిరా చంద్రలేఖ మేడంకి అని అనురాగ్ అడగ్గా, ఏం కాలేదురా, మందు ఎక్కువ తాగొద్దంటే విపరీతంగా తాగింది, లివర్ పాడైపోయింది, ఇప్పుడు లివర్కి సంబంధించి ఏదో హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, అది బయటికి తెలిస్తే ఎక్కడ చంద్రలేఖ డ్యామేజ్ పోతుందోనని ఎవ్వరికీ చెప్పలేదు, సీక్రెట్గా తనకి చూయిస్తున్నాము, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం, నువ్వురా, నువ్వు వచ్చి మాట్లాడితే మేడం చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు అనేసరికి సరే పద అంటాడు అనురాగ్. అనురాగ్ కూడా ప్రణయ్తో కలిసి హాస్పిటల్కి వెళ్తాడు. చంద్రలేఖ మేడంని పరామర్శిస్తాడు. కాసేపు కూర్చున్న తర్వాత ఇక వెళ్తాను మేడం అని బయలుదేరబోతుండగా, పద అనురాగ్, నేను బస్టాండ్ దగ్గర వదిలిపెడతాను అని చెప్పి ప్రణయ్ కూడా బయలుదేరతాడు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కారు ఆగి ఉంది. పక్క కారులో డైరెక్టర్ గోపీకిషన్ని చూస్తాడు ప్రణయ్. ఒరే అనురాగ్, ఆ కారులో చూడు, గోపీకిషన్ ఉన్నాడు. ఆ పక్కన ఇంకొక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి జీవితం కూడా నాశనమైపోతుంది. గోపీకిషన్ దగ్గరికి వెళ్ళిన ఏ అమ్మాయిని కూడా అనుభవించకుండా తనకి ఛాన్సే ఇచ్చింది లేదు. ఎవరో కొత్త అమ్మాయి పాపం ఇరుక్కుపోయిందిరా అంటాడు ప్రణయ్. అనురాగ్ వెంటనే తల తిప్పి ఆ కారు వైపు చూస్తాడు. ఆ కారులో గోపీకిషన్ పక్కన ఉన్నది మరెవరో కాదు, నీరజ. నీరజ అక్కడ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు అనురాగ్. గోపీకిషన్ కారులో నీరజ ఎందుకు కూర్చుంది? నీరజకి గోపీకిషన్కి ఏంటి సంబంధం? తెలుసుకోవాలంటే నేల మీద జాబిలి తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం.